నమస్తే ఎంటీవీ తెలుగు డిజిటల్ మీడియా వెల్కమ్ టు కేఎంఆర్ విశ్లేషణ ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు రాజకీయాలు వేడి రోజురోజుకి వేడెక్తున్న తరుణంలో ప్రస్తుతం జనవరి నెల రెండవ తేదీ ఉన్నాం సంక్రాంతి పండుగ దాటిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల సంగ్రామంలో పూర్తిగా నిమగ్నం కానున్నారు మరి ఈ క్రమంలో ఉభయ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సిపి అప్పుడే ఎవరికి టికెట్లు ఇవ్వాలి ఎవరికి టికెట్లు ఇవ్వకూడదు అని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా కసరత్తు చేయడం ఒక వ్యక్తి అయితే సర్వేలు ప్రతి సర్వే రకరకాల ఏజెన్సీలతో ఢిల్లీ నుండి తీసుకొచ్చిన టీములు అదే విధంగా వైసీపీకి సొంత ఐపాక్ టీము ఈ టీంల ఆధారంగా ఇచ్చిన సర్వేల ఆధారంగానే ఇటీవల కాలంలో ఉభయ గోదావరి జిల్లాలో కొన్ని సీట్లని అధికారికంగా ప్రాటం చేయకపోయినా దాదాపుగా ఖరారు చేసేంత పరిస్థితికి నిర్ణయానికి అయితే వచ్చినట్టు సమాచారం ఈ జిల్లాలో ప్రతి సీటు కూడా అధికారికంగా ప్రాటించవలసి ఉంది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక భీమవరం ఒక్కటే మాత్రమే అధికారికంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న భీవనంలో జరిగిన కార్యక్రమం విద్యా దీవెన కార్యక్రమంలో ప్రకటన చేశారు ప్రస్తుతానికి ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో వైసీపీకి ఒక భీమా నుండి అధికారికంగా గ్రంథి శ్రీనివాస్ గారిని ప్రకటన చేశారు ఇక మిగిలిన నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు పోటీ చేసే అభ్యర్థుల ప్రకటన అధికారికంగా రావాల్సి ఉంది ఇప్పటివరకు తాజాగా అందిన సమాచారం మేరకైతే ఏలూరు దెందులూరు ఒంగుటూరు పోలవరం చింతలపూడి న్యూజివీడు కైక్లూరు ఏలూరు జిల్లా పరిధి చూస్తే ఈ నియోజకవర్గంలో వైసార్సీపీ అభ్యర్థులు దాదాపుగా పోటీ చేయడానికి పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా ఒక సమాచారం ఏలూరు ఏలూరు నియోజకవర్గం నుంచి ఆలోచిద్దాం ఏలూరు నియోజకవర్గంలో మరి వైసీపీ తరఫున ఎవరు పోటీ చేస్తారన్న ప్రచారం విస్తృతంగా రకరకాల వ్యూహగానాలు రకరకాల చర్చలు జరిగిన తరుణంలో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే మా మాజీ మంత్రి ఆల నాని గారు మళ్ళీ ఏలూరు నియోజకవర్గం నుండి వైసీపీ తరఫున పోటీ చేయడానికి దాదాపుగా లైన్ క్లియర్ అయిపోయింది మరి అధికార ప్రకటన రావాల్సి ఉంది మరి అదేవిధంగా మరి వైసీపీలోని చాలా మంది కొంతమందికి వైసీపీ ఫలానా బీసీలకు ఇస్తున్నారని చెప్పి ఒక విశోధన ప్రచారం జరిగిన క్రమంలో మరి ఆ యొక్క ప్రచారానికి చెక్ పెడుతూ పార్టీ వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుని ఏలూరు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే అసెంబ్లీ పోర్ వైసీపీ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆలనాని గారు పోటీ చేయడం ఖాయం దాంట్లో ఏం మాత్రం సందేహం లేదనేది ఒక క్లారిటీ ఉంది అధికార ప్రాటన మాత్రమే రావాల్సి ఉందని చెప్పి ప్రస్తుతం మనం భావిస్తున్నాం మరి ఇటువైపు చూస్తే తెలుగుదేశం వైపు నుంచి చూస్తే ఏలూరు నియోజకవర్గంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం జనసేన పొత్తులో క్రమంలో మరి ఏలూరు సీటు టీడీపీ కా జనసేన కానీ సందిగ్ధ నడుస్తున్న వాతావరణంలో మరి కొత్త సంవత్సరం నాడు జనవరి ఫస్ట్ జరిగిన వేడుకల్లో మరి ఏలూరు నియోజకవర్గంలో టీడీపీకి ఇన్ఛార్జ్గా ఉన్న బడేటి సంటి చాలా యాక్టివ్గా చాలా హుషారుగా మరి అక్కడ కూడా వేల సంఖ్యలో పెద్ద ఎత్తున బడేటి క్యాంపాస్కి వచ్చి మరి నూతన సంవత్సరం వేడుకల్లో బడేటి సంటి గారిని కలిసి వారిని విష్ చేసి బొక్కెలిచ్చి వారి యొక్క సంఘీభావం తెలిపిన సందర్భం చూస్తే బడేటి క్యాంప్ ఫీసులో ఒక జోష్ కొత్త సంవత్సరంలో కనిపించిందని చెప్పి చెప్పాలి మరి అక్కడ కూడా కేడన్ అంతా కూడా కేరింతలు కొడుతూ మరి న్యూస్ న్యూ ఇయర్ వేడుకలో పాల్గొన్న తీరు చూస్తే వారిలో ఎక్కడ లేని కొత్త ఉత్సాహం పట్టొచ్చినట్టుగా కనిపించింది మరి మాకున్న సమాచారం చూస్తే మరి పొత్తు టీడీపీ జనసేన పొత్తులో జిల్లాలో ఎన్ని సీట్లు జనసేనకి ఇస్తారు ఎన్ని సీట్లు టీడీపీ అభ్యర్థులు కేటాయిస్తారన్న చర్చలు జరుగుతున్న తరుణంలో ఏలూరు జిల్లాలో దాదాపుగా నాకు తెలిసి మనకున్న సమాచారం మేరకు ఎక్కడ కూడా జనసేనకు సీట్ ఇచ్చే అవకాశాలు లేదని పార్టీ నుండి కానీ మరి విజయవాడ కేంద్రంగా ఆయా రాజకీయ పార్టీల ముఖ్య కార్యాలయం నుండి అందున సమాచారం అయితే ఏలూరు జిల్లాలో జనసేనకి ఒక్క సీటు కూడా ఇచ్చే అవకాశం లేదని మాత్రం ఒక ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతుంది మరి భీమవరం జిల్లాలో అయితే భీమవరం నర్సాపురం అదేవిధంగా పాలకొల్లు అదేవిధంగా నిడదవోలు తాడేపల్లిగూడెం ఈ నియోజకవర్గాలకి పొత్తులు లో భాగంగా జనసేనకు వచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంటే ఏలూరు జిల్లాలో ఎక్కడ కూడా జనసేన సీటు పొత్తులు ఇవ్వడానికి అవకాశం లేదు అనేది మాత్రం ప్రచారం జరుగుతుంది అది కరెక్టా కాదా అనేది మరి ఆ పార్టీ సంక్రాంతి తర్వాత నిర్ణయాలు చేయబోతున్నారు కాబట్టి ఆ నిర్ణయాలు ఏం జరుగుతుందో చూడాలి మరి ఓవరాల్గా అయితే ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ ఏలూరు ఇన్ఛార్జి బడేడి శంటి మరి వారి యొక్క కదలికలు మొక్క వచ్చేసి ఇవన్నీ నిన్న జరిగిన ఈ నూతన సంవత్సరం వేడుకలు చూస్తే అతనిలో ఎక్కడ ఆనందం ఉత్సాహం వర్రం ట్టుగా అనిపించింది మరి వాళ్ళ దీన్ని బట్టి ఏలూరు సీటు టీడీపీ అభ్యర్థి బడేట్ సెంటని చెప్పి దాదాపుగా పార్టీ కేడర్ గాని పార్టీ అధిష్టానం నుండి కూడా దాదాపుగా ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఒక సమాచారం ఉంది మరి అది అధికార ప్రకటన రావాల్సి ఉన్నప్పటికీ కూడా పార్టీ కార్యక్రమాలు ఎన్నికలకు సంసిద్ధంగా ఉండండి పార్టీకి మరింత బలోపేతం తీసుకుని అడుగులు వేయమని చెప్పి పార్టీ నుండి ఒక సమాచారం అందిందని ఒక సమా మనకు వస్తున్న సమాచారం మరి ఈ క్రమంలో ఇటు ఇటు వైఎస్ఆర్సీపీ సిపి తరఫున ఏలూరు అభ్యర్థిగా ఆల నాని గారు మరి తెలుగుదేశం పార్టీ తరఫున దాదాపుగా ఖరారైనట్టుగా అయినట్టుగా ప్రచారం జరుగుతున్న క్రమంలో టీడీపీ తరఫున బడ్డేడు సెంటి గారు పోటీలో ఉంటారని మాత్రం మరి కొత్త సంవత్సరంలో నాడు ఏలూరు అంతా కూడా హల్చల్ చేసింది ఆయా కేడర్లు అణచార వర్గం అంతా కూడా అన్ని రెండు పార్టీల్లో వాళ్ళ అణుచార వర్గం అంతా కూడా చాలా సంబరాల్లో ఉత్సాహంగా మునిగిపోయారు జనవరి ఒకటో తేదీనే ఆలానాని గారు క్యాంప్ ఆఫీసులో బేడు సంటి గారు క్యాంప్ ఆఫీసులో హోరాహోరీగా కేడర్ అంతా కూడా వారి వారి అభిమాన తరంగాలు అభిమాన నాయకుల్ని అభినందించడానికి శుభాకాంక్షలు చెప్పడానికి రావడం వచ్చిన తీరు చూస్తే రెండు శిబిరాలు కూడా చాలా ఉత్సాహ భరితంగా కనిపించాయి మరి దీన్ని బట్టి ఇరవై నాలుగులో మరి ఇద్దరు అభ్యర్థులు తలపడబోతున్నారని మాత్రం సుస్పష్టం ఇంకా ఇటు ఆలనాని గారు సీనియర్ నాయకుడిగా అంటే వైఎస్ఆర్ మన టీడీపీ తరఫున బడేటి కుటుంబం ఎప్పటించో ఈ ఏలూరు నగరానికి పరిస్థితులు రాజకీయ చరిత్రలో ఉన్న కుటుంబం కాబట్టి మరి వారి కుటుంబం నుండే బడేటి శెండి గారు దాదాపుగా టీడీపీ నుండి ప్రస్తుతానికి ఆయన పేరే ఉంది కాబట్టి దాదాపుగా ఆయనకి క్లియర్ క్లియరెన్స్ పార్టీ అధిష్టానం ఇస్తుందని ఇచ్చిందని జనవరి న్యూ ఇయర్ వేడుకల్లో కొంత అవహాగానాలు బలపడ్డాయి మరి దీన్ని బట్టి చూస్తే ఇటు వైసీపీ తరఫున నాని గారు టీడీపీ తరఫున బడేడు శెట్టి గారు ఎన్నికల పోరులో తలబడి ఉన్నారు మరి ఈ పోరులో ఏలూరు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది గెలుపు అంటే ప్రస్తుతానికి మన దగ్గర ఆన్సర్ లేనట్టే చెప్పుకోవాలి ఈ యొక్క పోరాపు ఎన్నికలు ఆ ప్రక్రియలో ఈ ఇద్దరు అభ్యర్థులు అధికార ప్రకటన వెలువడిన తర్వాత మళ్ళా రాజకీయ చర్చలు కానీ రాజకీయ యొక్క ప్రకటనలు కానీ రాజకీయ పరంగా జరిగే పరిణామాలన్నీ కూడా వేరువేరుగా ఉండే అవకాశాలు లేకపోలేదు అధికార ప్రకటన రాకముందు ఒక రాజకీయం జరుగుతుంది అధికార ప్రకటన వెలువడిన దాసే అవకాశం ఉంది మరి ఏదేమైనా ఏలూరు వైఎస్ఆర్ సిపి అభ్య అభ్యర్థిగా దాదాపుగా పోటీలో ఉంటారని విస్తృత స్థాయిలో ప్రచారంతో పాటు మరి పార్టీ అధినేత నాయకత్వం కూడా ఆలనాని గారికి పట్టం ఆలనాని నాని గారికి టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్పి ప్రచారం జరుగుతున్న తరుణంలో టీడీపీ నుండి బడ్జేట్ సెంటి గారి సీట్ ఖరారైందని చెప్పి ప్రచారం జరుగుతున్న తరుణంలో ఇవన్నీ ప్రచారాలు అనుకుంటే ఆయా పార్టీల అధినేతలు అధికారంగా ప్రకటించాల్సి ఉంది ఆ ప్రాణాలు వెలువడితే క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి అందుకే ప్రచారం మాత్రం విస్తృతంగా జరుగుతున్న క్రమంలో వీళ్ళిద్దరి మధ్య పోటీ వీళ్ళిద్దరే తలబడే అవకాశం లేకపోలేదు ఈ ప్రక్రియలో గెలుపు ఎవరిదనంటే పోటా పోటీగా గెలుపులో మాత్రం ఈ రెండు పార్టీలు జవర వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నుండి ఖచ్చితంగా గెలుచుతీరుతా చెప్పి వైసీపీ శిబిరం చెబుతుంటే ఏలూరులో బడేటి సెంటి శిబిరం ఖచ్చితంగా గెలుపు మాదే ముప్పై వేలకు పైబడి మెజార్టీతో గెలుస్తామని చెప్పి ఏలూరు బడేటి సెంటర్ సెంటర్ శిబిరం ఆల్రెడీ బెట్టింగ్లకు కూడా సంసిద్ధంగా ఉంది మరి ఈ బెట్టింగ్లు ప్రక్రియ ఇప్పుడే ఇంకా ఒక రెండు ఒక అరవై రోజులు వ్యవధి ఉన్న టైంలోనే అప్పుడే వేడెక్కిందంటే మరి అధికార ప్రాటన వెలువడిన తర్వాత ఈ యొక్క ఎన్నికల వేడి ఎంత వేడిగా ఉంటుందనేది మరి సుస్పష్టంగా కనిపిస్తుంది ఏదేమైనా ఏలూరులో గెలిపేవరదనేది అధికార ప్రాటన వెలువడిన తర్వాత మాత్రమే స్పష్టంగా చెప్పడానికి అవకాశం లేకపోలేదు సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు కార్డియాలజీ జనరల్ సర్జరీ లాప్రోస్కోపిక్ సర్జరీ న్యూరో సర్జరీ కిడ్నీ వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం పాయిజనింగ్ యాక్సిడెంట్స్ టామా క్రిటికల్ కేర్ మరియు జనరల్ మెడిసిన్ డాక్టర్ ఏ ప్రసన్న కుమార్ ఎండి డిఎం Interventional Cardiologist Dr M Sairam Prasad MS General and Laparoscopic Surgeon Dr R Manoj MD Anesthesia Dr Karthik Kannegolla MD DM Nephrologist Dr Tigala Ramesh MS MCH Neurosurgeon Fully Automatic Lab Digital X-ray Ultrasound Echo TMT ECG ఆపరేషన్ థియేటర్ ఫార్మసీ అంబులెన్స్ వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జాన్ స్ట్రీట్ ఎన్ఆర్పేట ఏలూరు